Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
శ్రీమాత్రే నమః. శ్రీరామకృష్ణాయ నమః. నిస్వార్థానికి, సౌశల్యతకు, కరుణ, దయ, ఓర్పు, సహనం, క్షమ ఈ అన్ని గుణాలు అలంకారంగా కలిగిన ఒక గొప్ప స్త్రీమూర్తి గురించి ఈరోజు మీరు తెలుసుకుంటున్నారు. ఈ స్త్రీమూర్తి ఎవరు? ప్రాచీన కాలానికి చెందిన స్త్రీమూర్త కాదు, మధ్యయుగానికి చెందిన ఆవిడ చాలా గొప్ప ఆదర్శ మహిళగా పేరు కాంచింది. కానీ ఆవిడ పేరు ఎవరికీ తెలియదు. ఎందుకంటే కాలక్రమంలో ఆవిడ పేరు మరుగున పడిపోయింది. కానీ ఆధ్యాత్మిక ప్రపంచంలో ఆవిడ పేరు ఎప్పటికీ చిరస్థాయిగా ఉండిపోతుంది. ఆవిడెవరో మీరు ఇప్పుడు తెలుసుకుంటారు. ఆ సూర్యోదయం చాలా ప్రశాంతంగా ఉంది. అడవి అంతా కూడా ఆహ్లాదకరంగా ఉంది. ఈ ప్రశాంతత, ఆహ్లాదం ఎప్పుడు మనకి కలుగుతాయంటే మన మనస్సు నిశ్చలంగా ఉన్నప్పుడు. ఆ ప్రశాంత వాతావరణంలో ఒక ఆశ్రమంలో ఒక ముని దివ్య తేజస్సుతో వెలిగిపోతున్నారు. ఆయన తేజస్సు ముందు సూర్యుడు కూడా ఒక విధంగా చెప్పాలంటే వెలా తెలా పోతున్నారని చెప్పచ్చు. ఆ ఋషి వాచస్పతి మిశ్రుడు. ఆయన గురించి కొద్దిగా మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ఆయన గురించి కొద్దిగా తెలుసుకుంటేనే మనం తెలుసుకున్నామనే గొప్ప అర్హతని పొందుతాం. ఈ వాచస్పతి మిశ్రుడు మధ్యయుగానికి చెందిన గొప్ప సంస్కృత పండితుడు. సంస్కృతంలో ఆయనను మించిన గొప్ప వ్యక్తి ఆ రోజుల్లో లేరు. అయితే ఆయనకి శంకరాచార్యుల వారి బ్రహ్మసూత్రాల మీద వ్యాఖ్యానం చేయమని ఆయన గురువుగారు ఆయనకి ఆదేశిస్తారు. ఎందుకంటే అంతకుముందే ఆయన శంకరాచార్యుల వారి వివేక చూడామణి మీద కూడా వ్యాఖ్యానం రచించారు. ఇప్పుడు ఇంత పెద్ద బృహత్తర కార్యక్రమాన్ని గురువుగారు ఈ మునిపుంగవుడికి ఇస్తారు. అప్పుడు ఆయన ఒకటే అనుకుంటారు, గురువుగారితో చెప్తారు, ఇది వ్యాఖ్యానం రాయడానికి అక్షరాలు నా అనుభవంతో అనుభూతులతో రావాలి. అక్షరాల్ని అనుభవంగా అనుభూతులుగా చేర్చుకుని నేను రాస్తాను, దానికి నాకు సమయం కావాలి అని ఆయన ఒక విధమైన సమాధి స్థితిలోకి వెళ్ళిపోతారు. భౌతిక ప్రపంచం నుంచి డిస్కనెక్ట్ అయిపోతారు. అయిపోయి అది అలసట, ఒక కార్యక్రమం చేయాలి, దినచర్యలు పాటించాలి, ఈ వీటన్నిటి మీద కూడా ఆయనకి ధ్యాస పూర్తిగా పోతుంది. పూర్తిగా పోయి తను ఎక్కడున్నాడో తన పరిసరాలు ఏంటో తెలియని స్థితిలో ఆయన కొన్ని సంవత్సరాలు గడిపేస్తారు. ప్రతి క్షణం ఆయన బ్రహ్మసూత్రాలపై వ్యాఖ్యానం రాయడంతో ఆయన సమయాన్ని గడుపుతూ ఉంటారు. అలా కొన్ని సంవత్సరాలు గడిచిపోతాయి.
పూర్తి చేస్తారు ఆయన. ఎలా పూర్తి చేస్తారంటే తన పూర్తిగా లోపల సమాధి స్థితిలోకి వెళ్ళి అనుభవాల్ని అనుభూతుల్ని కూర్చుకొని అక్షరాలను అనుభవాల రూపంలో పెట్టి ఆయన వ్యాఖ్యానాన్ని పూర్తి చేస్తారు. ఆ పూర్తి చేసిన వెంటనే ఆయన కొద్దిగా బాహ్య ప్రపంచంలోకి రావడం జరుగుతుంది. బాహ్య ప్రపంచంలోకి వచ్చాక ఆయన మొదటిగా గమనించింది తన పరిసర ప్రాంతాలని. సంవత్సరాలు గడిచిపోయాయి. ఇంతలో ఆయనకి అక్కడ ఒక అలికిడి వినిపిస్తుంది. ఏంటా అలికిడి అని అటువైపు చూస్తారు. చూస్తే ఒక స్త్రీమూర్తి నిలబడి ఉంటుంది. ఆవిడని మొదటిసారి ఆయన సంవత్సరాల తర్వాత మాట్లాడిన ఒకే ఒక్క మాట, ఎవరమ్మా నువ్వు? ఆవిడ సమాధానం చెప్పదు, వెళ్ళిపోతుంది. అప్పుడు ఆయన కొద్దిగా ఆలోచించడం మొదలు పెడతారు. ఇన్ని సంవత్సరాలు నేను ఒక సమాధి స్థితిలో ఉండి ఈ వ్యాఖ్యానాలన్నీ రాస్తున్నప్పుడు ఎవరో నా బట్టలు ఉతకడం, నాకు బట్టలు అందజేయడం, సమయానికి భోజనం పెట్టడం, నా తాళపత్ర గ్రంథాలన్నీ ఇవ్వడం జరుగుతోంది. అది కేవలం నేను లీల మాత్రంగా గుర్తుంచుకున్నాను. ఆ ఇచ్చిన వ్యక్తి ఈవిడలాగా ఉంది అని ఆయన మనసులో ఒక దృఢ నిశ్చయానికి వస్తారు. కానీ ఆవిడెవరో ఆయన గుర్తుపట్టే స్థితిలో లేరు. మళ్ళీ ఆవిడ మర్నాడు వస్తుంది. మర్నాడు వస్తే ఆయన అడుగుతారు, నీ పేరేంటి అని అడుగుతారు. ఆ రోజుల్లో భార్యలు తమ పేరు భర్తలకి చెప్పడం అనేది చాలా అంటే అదొక ఆచారానికి విరుద్ధమైన కార్యక్రమం. కానీ ఈమె కొద్దిగా ఆలోచించి నా పేరు భామతి, నేను మీ సతీమణిని అని చెప్తుంది. వెంటనే ఆయన ఒక తాళపత్ర గ్రంథం తీసి దాని మీద భామతి అని రాసి, ఆ పక్కన ఆయన బ్రహ్మసూత్రాలకి ఏవైతే వ్యాఖ్యానం రాసి దొంతరలు దొంతరలుగా ఉన్నాయో వాటి మీద ఆ యొక్క భామతి అని పేరు రాసిన తాళపత్రాన్ని దీని మీద పెట్టేస్తారు. పెట్టేసి భామతికి అంకితం అని ఆవిడని కర్తగా చేసి ఆ వ్యాఖ్యానాలను ఆయన ప్రకటిస్తారు. ఇది అసలు నేను అనుకోవడం ఎవరికి తెలియదు ఈ కథ, కథ కాదు, ఇది యథార్థ సంఘటన. ఇతను అనుష్ఠానపరుడైతే ఆవిడ వేదాంతి. ఇన్ని సంవత్సరాలు ఆయన ఆ స్థితిలో ఉంటే ఏ విధమైన ఫలాపేక్ష లేకుండా ఆ భర్తకి ప్రతి క్షణం ఏం అవసరమో చూసిన గొప్ప మహిళ ఆవిడ. ఆవిడ గురించి తెలుసుకోవడం అనేది నిజంగా మన అదృష్టం. ఎందుకంటే సహనం ఇవన్నీ మనకి ఇప్పుడు లేవు, కోల్పోయాం అన్నీ. ప్రతి దాంట్లో మనం ఏంటంటే ఒక ఎక్స్పెక్టేషన్తో జీవిస్తున్నాం. సో ఇలా దీనివల్ల మనకి పెద్దగా ప్రతిఫలం రాకపోవచ్చు. కానీ ఇలా భర్తని ఇంటిని అనుగమించి అన్ని రకాలుగా సేవ చేస్తూ ఆనందంగా గడిపిన స్త్రీలు తప్పకుండా చాలా ఆధ్యాత్మికంగా ఉన్నత స్థితికి చేరారు అని తెలియజేయడం కోసం ఈరోజు మీకు ఈ చిన్న కథ వివరించడం జరిగింది. దీన్ని అందరూ ఆలోచించి దీన్ని సాధన చేస్తారని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ శ్రీమాత్రే నమః.